మీరా కేపీ దగ్గరికి వచ్చి, ఏంటండి అక్కడ పెళ్లి జరుగుతూ ఉంటే మీరు ఇక్కడ మూడిగా వచ్చి నిలబడ్డారు, రారా ఏంటి అని మీరా నిలదీస్తూ ఉంటుంది. నాకు సంతోషంగా లేదు, నేను ఏమని చెప్పను అని కేపీ అంటూ ఉంటాడు. అదేంటండి, భూమి గగన్ల పెళ్లి ఆగిపోయిందని మీరు బాధపడుతున్నారు, కానీ మన కొడుకు చెర్రీ పెళ్లి జరుగుతుందన్న సంతోషం మీకు లేదా? వీడు మన కొడుకే కదా అని మీరా అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మీరా? చెర్రీ భూమిని ఇష్టపడ్డాడు. భూమి గగన్లు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు. భూమిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెర్రీ చెప్పలేక వాడిలో వాడే సతమతమవుతూ బాధపడుతున్నాడు. గగన్ ప్రేమించాడని తెలుసుకున్న తర్వాత చెర్రీ తన మనసు మార్చుకున్నాడు అని కేపీ చెప్తూ ఉంటాడు. మీ మనసేమో ఆ శారద చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఏమో మీరు శారద ఇంట్లో ఉంటే మీ మనసు నా మీద తిరుగుతూ ఉంటుందేమో. సందర్భాన్ని బట్టి మనసు మారుతూ ఉంటుంది. భూమి చెర్రీల పెళ్లి అయిన తర్వాత వాళ్ళ మనసు మారుతుంది అని మీరా చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకు తల్లిదండ్రులుగా మనం పెళ్లిలో ఉండాలి రండి అని మీరా అనడంతో, మీకు మనసులతో అవసరం లేదు, వాళ్ళ మనసులతో కూడా అవసరం లేదు. నీ మెడలో తాళి కట్టిన పాపానికి నేను వాడిని ఆశీర్వదించాలి కదా, పద, తప్పేది లేదు కదా అని కేపీ అంటూ ఉంటాడు. నాలాగే జీవితాంతం వాడు కూడా బాధపడాలి కదా, చేసేదేముంది ఇంకా మన కర్మ అంటూ కేపీ బాధపడుతూ వస్తూ ఉంటాడు. తర్వాత చెర్రీ పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటే భూమిని తీసుకువచ్చి పెళ్లిపీటలపై నక్షత్ర దగ్గర ఉండి కూర్చోబెడుతూ ఉంటుంది. అమ్మాయి, భూమికి పెళ్లి అసలే జరగనివ్వను, జీవితాంతం అది అలాగే ఉంటుందని చెప్పావు కదా, ఇప్పుడేమో కాసేపట్లో పెళ్లి పూర్తయిపోతుంది, నీ ముఖ చిత్రంలో ఎలాంటి తేడా లేదేంటి అని గోరింటాకు అడగడంతో, చూడు పిన్ని, చెర్రీ మనం పాలు పోసిన పెంచిన పిల్లి లాంటివాడు. ఎప్పుడైనా భూమి పులిలా నాపై తిరగబడాలనుకుందే అనుకో, అప్పుడు చెర్రీ నా చేతిలో ఉంటాడు కాబట్టి భూమి నోరెత్తకుండా చెర్రీతో నేను భూమి నోటిని మోయించగలను. ఇకపోతే ఆస్తి మొత్తం కూడా ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటుంది. అందుకే ఈ పెళ్లికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, అందుకే చూస్తూ ఉన్నాను, నాకు చాలా సంతోషంగా ఉంది అని అపూర్వ అంటూ ఉంటుంది. భూమి చెర్రీలను చూసుకొని శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటే చెర్రీ భూమి ఇద్దరూ చాలా ఏడుస్తూ ఉంటారు. భూమి మాత్రం చెర్రీ వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నక్షత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది. గగన్ బయలుదేరి మండపం దగ్గరికి వస్తాడు. ఒకచోట గుంపులో నిలబడి దూరం నుండే చెర్రీని చూసుకొని సంతోషపడుతూ భూమిని చూసుకొని బాధపడుతూ ఉంటాడు. భూమితో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటే భూమి కూడా గగన్తో గడిపిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మీరా, అసలు ఈయన ఎక్కడ ఉన్నారో ఏంటో, పిలిచినా కూడా మండపం దగ్గరికి రాలేదేంటి, అన్నయ్య ఈయన్ని చూసావా అని మీరా అడగడంతో లేదమ్మా చూడలేదు అని శరత్చంద్ర చెప్తాడు. సరే నేను వెళ్ళి తీసుకువస్తాను అని ఎక్కడున్నాడీనా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ చాటుగా నిలబడి ఉన్న గగన్ని చూసేసి, గగన్ ఏంటిది, మేము నిన్ను పెళ్లికి పిలవలేదు, పిలవకపోయినా వచ్చి పెళ్లి ఆపే వంశమా మీది అని మీరా అడుగుతూ ఉంటే గగన్ దండం పెడుతూ, చిన్నమ్మ నేను ఈ పెళ్లిని ఆపడానికి రాలేదు, చూడడానికే వచ్చాను అని గగన్ దండం పెడుతూ చెప్తూ ఉంటాడు. ఏంటి నువ్వు వచ్చేది చూసేది, నువ్వు వద్దని వదిలేసి వెళ్ళిపోయావు కదా, ఆ పెళ్ళే ఇది.
చూడడానికి వచ్చానని చెప్పడానికి నీకు సిగ్గుగా లేదా అని మీరా అనడంతో, నేను వచ్చింది నేను వదులుకున్న అమ్మాయి కోసం కాదు చిన్నమ్మ, ఎప్పటికీ వదులుకోలేని నా తమ్ముడి పెళ్లి కోసం అని గగన్ చెప్తూ ఉంటే అప్పుడే బిందు ఇదంతా చూసేసి అక్కడికి వస్తూ ఉంటుంది. కల్లారా చూసుకొని కనురెప్పలు కొట్టుకుండే సౌండ్ కూడా రాకుండా నేను సైలెంట్గా వెళ్ళిపోతాను ప్లీజ్ అని గగన్ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటే అప్పుడే బిందు అక్కడికి వచ్చి వెళ్ళిపోతానని చెప్తున్నాడు కదమ్మా, మీరు వేరు అనుకునే అన్నదమ్ములు ఇద్దరు ఒకటే కదమ్మా, కలిసే ఉన్నారు కదా అని బిందు చెప్తూ ఉంటే, ఏంటే పెద్ద ఆరిందలా మాట్లాడుతున్నావు, అన్నీ తెలిసినట్లు మాట్లాడకు, నోరు మూసుకొని ఉండు. ఈయనేమో పెళ్ళి ఇష్టం లేదన్నట్లు ఎక్కడో కూర్చొని ఉన్నాడు, అందరూ నాకు సలహాలు చెప్పేవాళ్లే. ఈ ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళు ఇష్టం ఉండదు కానీ బయట వాళ్ళంటే మాత్రం తెగ ఇష్టపడిపోతూ ఉంటారు, సిగ్గులేని జన్మ సిగ్గులేని జన్మ అంటూ మీరా తిట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. మీరా వెళ్ళగానే ఒక చెల్లిగా నీ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూసి మాట్లాడలేకపోతున్నానన్నయ్య, నువ్వు ప్రేమించిన అమ్మాయి పెళ్ళికి వచ్చి నువ్వు ఎలా చూడగలుగుతున్నావన్నయ్య, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను అని బిందు అడుగుతూ ఉంటుంది. భూమిని పెళ్లి చేసుకుంటున్నది మరెవరూ కాదు, మన చెర్రీనే కదా. అయినా కూడా నేను భూమిని ప్రేమించానన్న విషయం చెర్రీకి తెలుసు. అయినా చెర్రీ భూమిని పెళ్లి చేసుకుంటున్నాడంటే చెర్రీ మనసులో కూడా భూమి ఉందనే కదా అర్థం. చెర్రీ మనసులో భూమి ఉందన్న విషయం నాకు ముందే తెలిసి ఉంటే నేను అసలు భూమిని పరిచయం కూడా చేసుకునేవాణ్ణి కాదు. ఈ క్షణం నుండి భూమి నా తమ్ముడి భార్య అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటో అన్నయ్య, ఆ దేవుడు నీ జాతకాన్ని ఇలా రాశాడు, నువ్వు ఇస్తూ పోతున్నావే కానీ లాక్కోలేకపోతున్నావు, నీకు కావాల్సింది ఏది కూడా నీకు దక్కకుండా పోతోంది అని బిందు ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నాకు కావాల్సింది దేవుడు ఇవ్వకపోయినా నన్ను అర్థం చేసుకునే నీలాంటి దాన్ని నాకు చెల్లిగా ఇచ్చాడు కదమ్మా, నాకు అదే చాలమ్మా. అయినా చిన్నప్పటి నుండి బాధపడి పడి కన్నీళ్ళు నాకు అలవాటైపోయాయి. మళ్ళీ నువ్వు ఇక్కడే ఉండడం ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది, వెళ్ళమ్మా వెళ్ళు అని గగన్ పంపించేస్తాడు. అమ్మా అక్షింతలు తీసుకెళ్లి అందరికీ పెట్టండమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక గగన్ ఏడుపుని ఆపుకోలేకపోతూ ఉంటాడు. ఇప్పుడు నా మెడలో తాళి కడతావా అని భూమి మెహందీ ఫంక్షన్లో అడిగిన మాటల్ని గగన్ గుర్తు చేసుకుంటూ గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. చూడలేక పక్కకు తిరిగి మరింతగా ఏడుస్తూ ఉంటాడు. చెర్రీ కూడా పెళ్లిపీటల మీద కూర్చొని కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటే నక్షత్ర సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. పెళ్లి మండపం దగ్గర నిలబడి ఉన్న శరశ్చంద్రకి సరిగ్గా అప్పుడే ఫోన్ వస్తూ ఉంటుంది. హలో ఎవరు అంటూ శరశ్చంద్ర ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్ళిపోతాడు. బాబు ఇదిగో మంగళసూత్రం తీసుకొని కట్టు నాయనా అని పంతులు గారు ఇస్తూ ఉంటే, ఏదో ఒకటి చేసి నేను ఈ పెళ్లిని ఆపుతాను అని చెర్రీ మాట్లాడిన మాటల్ని భూమి తలుచుకుంటూ ఉంటుంది. అయితే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఆ తాళి వంక చూస్తూ ఉంటుంది. గగన్ ఒకవైపు సంతోషపడుతూ బాధపడుతూ విలవిలలాడిపోతూ ఉంటాడు. ఏంటి బాబు నీకే చెప్పేది, తాలిబొట్టు తీసుకో అని పంతులు గారు మళ్ళీ చెప్తూ ఉంటే, చెర్రీ ఏం ఆలోచిస్తున్నావు, ముహూర్తం దగ్గర పడుతోంది, సమయం మించిపోకూడదు, తాళి తీసుకో అని మీరా చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ తాళి తీసుకొని ఈ పెళ్లిని ఏదో ఒకటి చేసి నేనే ఆపుతాను అని భూమికి తాను ఇచ్చిన మాటని చెర్రీ గుర్తు చేసుకుంటూ తాళిని చూసుకుంటూ ఉంటాడు.
భూమి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అలా చెర్రీ తాళు తీసుకొని భూమి మెడలో కడుతూ ఉంటే గగన్ ముందు బాధపడి ఇక తర్వాత అక్షింతలు చల్లడానికి చెయ్యి ఎత్తుతూ ఉంటాడు. భూమి అయితే కళ్ళు మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. అయితే చెర్రీ ఉన్నట్లుండి భూమి మెడలో తాళి కట్టకుండా భూమి వెనకాలే నిలబడి ఉన్న నక్షత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. దాంతో నక్షత్ర చాలా షాకింగ్గా, రే చెర్రీ వదలరా, ఏంట్రా నా మెల్లో కడుతున్నావు, తీరా తీరా అని అరుస్తూ ఉంటుంది. శరశ్చంద్ర పక్కన ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఉన్నట్లుండి అందరూ లేచి షాకింగ్గా చూస్తూ ఉండడంతో శరశ్చంద్ర ఫోన్ కట్ చేసి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అపూర్వ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గగన్ అక్షింతలు చల్లుతున్నవాడు కాస్త ఒక్క క్షణం ఆగిపోయి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నక్షత్ర అయితే గిలగిలా కొట్టుకుంటూ చెర్రీ చేతుల్ని తీసేయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా కూడా చెర్రీ చాలా బలవంతంగా నక్షత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఏంటి నా మెడలో తాళి కట్టలేదా అని భూమి తల పైకెత్తి చూడగా చెర్రీ నక్షత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. భూమి అయితే చాలా షాకింగ్గా చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. అనుకోకుండా చెర్రీ అలా నక్షత్ర మెడలో తాళి కట్టడంతో గగన్ మరింత షాకింగ్గా చూస్తూ ఉంటాడు. నక్షత్ర తాళి కట్టడం పూర్తయిపోయిన తర్వాత మెడలో ఉన్న తాళిని చూసుకుని ఏడుస్తూ ఉంటుంది. అపూర్వకి ఏం చేయాలో అర్థం కాక ఇక అలా షాకింగ్గానే చూస్తూ ఉంటుంది.